సంబంధించిన నూతనంగా ఎన్నుకోబడినటువంటి కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులను, సెక్రటరీలను, ముఖ్య కార్యకర్తలను ఇక్కడికి విచ్చేయడం జరిగింది. విశేషం ఏమిటనగా, రేపు రవీందర్ అన్న బర్త్డే కార్యక్రమాలలో భాగంగా నస్రుల్లాబాద్ గ్రామంలో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దానికి స్వచ్ఛందంగా కార్యకర్తలు వచ్చి వాళ్ళు బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుతూ, అలాగే తుక్కుగూడలో రేపు 6వ తారీఖు నాడు సోనియా గాంధీ, మా అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ మరియు మా పిసిసి అధ్యక్షుడు మరియు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, మా ఇన్ఛార్జ్ అయినటువంటి రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన సమీకరణ కోసం ఈ ప్రోగ్రాం అందరూ ఏ ఊరు నుంచి ఎంతమంది తీసుకొస్తారనే విషయంపై చర్చించడానికి ఇక్కడికి పిలవడం జరిగింది. దాని తర్వాత రోజు 7th నాడు మరియు మా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు అందరూ ప్లస్ మా ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజనరసింహ గారు కూడా విచ్చేయడం జరుగుతున్నది. అతనికి ఈ పార్లమెంట్ ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము 7వ తారీఖు నాడు కూడా ఆ ప్రోగ్రాంని విజయవంతంగా చేయవలసిందిగా మా గ్రామ అధ్యక్షుల ద్వారా గ్రామాలలో తెలియజేయడం కోసమై మేము ఇక్కడికి పిలవడం జరిగింది. దానికి పెద్ద సంఖ్యలో అందరూ అన్ని గ్రామాల నుంచి విచ్చేసి ఈ 2-3 ప్రోగ్రాంలను కూడా లైన్గా 5, 6, 7 3 రోజులు కంటిన్యూ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి స్వచ్ఛందంగా కార్యకర్తలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చేసి ఈ ప్రోగ్రాంలన్నీ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పకుండా బాన్సువాడ నియోజకవర్గం నుంచి మా ఇన్ఛార్జ్ అయినటువంటి రవీందర్ అన్న, మే అన్న గారు ఏ మాట అయితే ఇచ్చిండో తప్పకుండా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి పార్లమెంటు ఎన్నికల్లో బాగా మెజార్టీ ఇచ్చి అందరు కార్యకర్తల సహకారంతో ప్రతి ఒక్క కొత్త పాత అనే లీడర్లను అందరినీ కలుపుకొని అందరి సహకారాలతోని బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పార్లమెంటు రేపు గెలవబోయేది మా బాన్సువాడ నియోజకవర్గం ఓట్లతోనే మా పార్లమెంటు పరిధిలో అయినటువంటి జహీరాబాద్ను గెలుచుకుంటామని, సురేష్ షెట్కర్ని అత్యధిక ఓట్లతో గెలిపిస్తామని కూడా మేము కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.